హాయ్ ఫ్రెండ్స్, ఇగో మాది కుటుంబ సర్వే అయిపోయింది. ఈ కుటుంబ సర్వేలో ఏమేమి క్వశ్చన్స్ అడిగారంటే, మీకు ఆస్తులు ఉన్నాయా, భూములు ఉన్నాయా, జాగాలు ఉన్నాయా, కోళ్ళు ఉన్నాయా, మేకలు పెంచుకుంటుండ్రా, ఎంత భూమి ఉంది, ఎంత ఆస్తి ఉంది, జాబులు చేసే వాళ్ళు ఎంతమంది, ఖాళీగా ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా ఆస్తుల వివరాలు, కుటుంబ సభ్యుల సంఖ్య, అంతే. పెద్దగా ఏమీ లేవు, పెద్దగా భయపడాల్సింది కూడా ఏం లేదు. ఈ రోజుతో అంతా సర్వే కూడా అయిపోయింది, కంప్లీట్ అనుకుంటా టోటల్. సర్వేలో మీ ఇంటికి వచ్చి ఏం క్వశ్చన్లు అడిగారో, ఇంత కాకుండా ఇంకా ఏమైనా కొత్త క్వశ్చన్లు అడిగారా, లేదా ఏ కులము ఏ మతము, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీరే సమాధానాలు చెప్పారో నాకు కామెంట్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.